ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయంలోని మొట్టమొదటి శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. శ్రీ భగవాను వాచ, శ్రీ భగవంతుడు చెప్పుతున్నారు, యహ ఎవడు, కర్మఫలం కర్మముల యొక్క ఫలమును, అనాశ్రిత అపేక్షించని వాడై, కార్యం చేయవలసిన కర్మ కర్మమును, కరోతి చేయుచున్నాడో, సహ అతడు, సన్యాసి సన్యాసిను, యోగీచ యోగియును, భవతి అగుతున్నాడు. నిరగ్ని అగ్నిహోత్రమును వదిలిన వారు నా కాడు, అక్రియ చ కర్మలను వదిలించినవాడు అనగా కర్మలను విడిచినవాడు నా సన్యాసియు యోగియు కాడు. శ్రీ భగవంతుడు చెప్పాను, ఎవడు చేయవలసిన కర్మములను ఫలాపేక్ష లేకుండా చేయును అతడే సన్యాసియు యోగియు అగును. అంతే కాని అగ్నిహోత్రమును వదిలినవాడు కానీ కర్మలను విడిచినవాడు కానీ సన్యాసియు యోగియు ఎన్నటికీ కానేరడు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.